హైలైట్ ఉంది గణేశుడు మాత్రం. ట్వంటీ ఫీట్స్ ఉంటుంది మినిమం.
బాగున్నాయి గణేశుడు అంటున్నా. చూసి వచ్చి
గణేష్ బుక్ చేద్దాం. హలో గైస్, నేను మీ Siddumudhiraj sixty seven. ఇలా మీ ముందరికి ఒక మంచి లాగుతో వచ్చిన. మేము గణేష్ చతుర్థి వస్తుంది కదా, గణేష్ని బుక్ చేయడానికి వెళ్తున్నాం. మన అన్న వాళ్ళతో, యూత్తో, అందరితో ఒక మంచి గణేష్ని బుక్ చేసి మన యూత్లో పెట్టాలని అందరికీ అనుకుంటున్నాం. మేము కూడా మంచి మంచి గణేష్ని చూపిస్తే ఎట్లా వెళ్తున్నాం, ఎట్లా ఎట్లా గణేష్లోనే అన్ని చూపిస్తా, ఒకసారి చూడండి.
ఇంకా గణేష్ టెన్ డేస్ ఉంది కాబట్టి దానికంటే ముందే మేము బుక్ చేయడానికైతే ఈ రోజు అయితే వెళ్తున్నాము. మేమే అన్న వాళ్ళని, అన్న బుక్ అయిపోతాయి కదా, ప్రైజెస్ ఇంకా ఇంక్రీజ్ అవుతాయి కదా అని అన్న వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేసి ఈ రోజు అయితే మనం గణేష్ అంబర్పేటలో అయితే బుక్ చేయడానికైతే వెళ్తున్నాము.
మనం ఇప్పుడు అందరము అంబర్పేట పోదాము. అంబర్పేట పోయి ఫస్ట్ ఆడ మనం వినాయకులను చూసుకోవాలి. ఎందుకంటే మనము వర్షాలు పడుతున్నాయి, మళ్ళీ అన్ని బుకింగ్స్ అయిపోతాయి. మనం ఎంత ఫాస్ట్గా వెళ్ళి అంత బుక్ చేసుకొని, వర్షం పడ్డా సరే మనం బుక్ చేసుకొని జల్దీ రావాలా.
ఎలా ముంబై స్టైల్స్ కానీ బొజ్జ గణపతి ఎలాంటి గణపతి అయినా మనం
నైట్ అయిపోగొట్టాలా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి
ముంబై స్టైల్స్ కానీ బొజ్జ గణపతి ఎలాంటి గణపతి అయినా మనం బుక్ చేసుకొని వెళ్ళిపోదాం. మీకు కూడా అన్ని వీడియోస్ చూపిస్తా, ఎట్లా ఉంటుందో లాస్ట్ వరకు చూపిస్తా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అన్ని వీడియోస్ వస్తాయి, మంచి మంచి వీడియోస్. ఇక వెళ్ళిపోదాం పండి, మనం ఎలా ఉన్నాయో గణేషులు కూడా చూపిస్తాం. గైస్ ఇక్కడ చూసుకున్న గణేష్ అయితే మంచిగా మస్తు ఉంది. పైన కిరీటం కూడా బొజ్జ గణపతి హైలైట్ ఉంది, డెకరేషన్ కూడా మస్తు చేసిర్రు పైన. ఇక్కడ చూసుకున్నట్లయితే తొండం కూడా హైలైట్ అయితే హైలైట్ ఇచ్చిర్రు. ఇంకా బొజ్జ మనకి కూర్చొని మనకి ఎలుకని కూడా ఇక్కడ కింద ఇచ్చినారు. మస్తు ఉంది గణేషుడు అయితే.
ఇక్కడ ఐస్ కూడా చూసుకోవచ్చు. అన్ని వినాయకుల కన్నా ఇక్కడైతే డిఫరెంట్ కలర్స్ తో మనకైతే డిఫరెంట్ కలర్స్ తో అయితే ఇచ్చారు. ఆ ఎయిర్స్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ డిజైన్ తో అయితే మనకి ఇచ్చారు.
ఖాళీ బుర్రాలు ఉన్నాయంటున్నా ఇక్కడ బాగున్నాయి గణేష్
There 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 see see see.
చూసి వచ్చి తీసుకోండి అంటున్నా.
अच्छा रेट है। अच्छा दो मिनट दो दिन में पूरा पेंटिंग हो जाता, पूरा पेंटिंग हो जाता।
చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది. ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే.
గైస్ ఇంకా అన్న వాళ్ళు అయితే వేరే షెడ్లకు కూడా పోతున్నారు, అలా కూడా చూస్తున్నాం ఇంక ఎట్లున్నాయో. ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా ఉరుకుతున్నాం. ఇంకా చూపిస్తాను చూడు ఇలా కూడా,
ఇలా బాగుందన్నా
ఇంకా ఇలా కూడా మస్తు ఉన్నాయి గణేషులు అయితే. ఇంకో ఇంకా ఉన్న గణేషుని చూడు ఆర్చ్, ఇంకా ఇంకా ఏమో దేవత కూడా వచ్చింది, మంచిగా మస్తు ఉంది గణేశుడు కూడా. ఇంకలా ఇంకా లడ్డు గణేషుని కూడా చూడండి, మంచిగా సింపుల్ గా మంచిగా బొజ్జ గణపయ్య సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక్కడ కూడా ఇగో సేమ్ గణేషులు సేమ్ మోడల్స్ కానీ కలర్స్ వేరే ఉన్నాయి. ఇలా కూడా ఇంకా సేమ్ అన్ని చూడండి ఒకసారి. ఇగో మొత్తం హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి ఈ షెడ్లో కూడా గణేషులు మాత్రం. గైస్ ఇక్కడ చూసుకున్న గణేష్ అయితే మనం బొజ్జ గణపయ్య మంచిగా మస్తు అంటే ఒక పది ఫీట్లు ఉంటది గణేశుడు కూడా. ఇక్కడ చేతులు లడ్డు కానీ ఇక్కడ డెకరేషన్ అంతా మగ్గం పెయింటింగ్ కానీ మస్తు అంటే మస్తు చేసి గణేశుడు చూడండి కూడా మస్తు ఉంది. ప్రైస్ మాత్రం ఒక థర్టీ థౌసండ్ చెప్తారు. ఇంకా మనం కూడా మన బడ్జెట్ లో చూడాలి. మంచిగా అంటే మంచిగా ఉంటది గణేశుడు కూడా మస్తు అంటే చెప్పొచ్చు. ఇంకా బొట్టు ఫినిషింగ్ వర్క్ అన్ని అంటే మస్తు ఇచ్చిర్రు వీళ్ళైతే.
ఓర్నాయనా ఓర్నాయనా గణేష్ దగ్గర రాకండి రా రానా.
ఇదొకటి. మళ్ళీ ఇక్కడ పోతే మనము ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు
అన్నా మాకు వద్దన్నా, మాకు వద్దు, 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 మాకు బాగా వద్దు, ఉండాలి బాగుండాలి అన్నా.
వెరైటీ వెరైటీ చాలా ఉన్నాయి, వెరైటీ చాలా ఉన్నాయి. మీకు రండి చూపిస్తా.
ఇది నచ్చింది అన్న, మాకు నచ్చేసింది ఫిక్స్ ఫిక్స్ మాకు ఇదే మాకు కావాలి.
ఇది ఇది నచ్చిందా?
ఫిక్స్ బాగుందన్న, ఫిక్స్ నాకు. ఎంత అయిపోయింది ఇప్పుడు రేటు కట్టేసి పైసలు ఇచ్చేసి.
ఇంకా చూపిస్తా మీకు, ఇంకా చూపిస్తా, ఇంకా చూపిస్తా.
ఇంకా చూపి, ఇంకా చూపి, ఇంకా చూపి.
గైస్ ఇక్కడ చూడండి ఒక మంచిగా కలకత్తా స్టైల్ గణేష్ లోనే మొత్తం ఇలా షెడ్ లో కూడా మొత్తం వర్కింగ్ కూడా నడుస్తుంది, ఇంకా అయిపోలే వర్క్ కూడా చాలా బాగున్నాయి ఇలా. ఇంకా మస్తు ఇంకా తిరుగుతున్నాను, ఇంకా మా గణేష్ అయితే దొరకలే, ఇంకా ఎట్లా సెలెక్ట్ చేయాలో. ఇలా కూడా చూడండి ఇంకా మస్తు గణేషులు ఉన్నాయి ఇలా కూడా చూసుకోండి. ఇంకా మొత్తం కలకత్తా స్టైల్ ఈ షెడ్ లో మొత్తం. ఇంకా వేరే షెడ్కి అయితే పోతున్నాం, ఎట్లున్నాయో చూద్దాం ఒకసారి. ఇంకో చూద్దాం ఇలా కూడా. ఇంకో ఈ బొజ్జ గణపతి అయితే హైలైట్ ఉండి ఇలా చూడండి ఎట్లుండో రుమాలు పైన
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
చూడండి ఎట్లుండో రుమాలు పైన నాగుంపాము ఇక్కడ మస్తు ఉంది గణేశుడు మాత్రం. ప్రైస్ మాత్రం మస్తు ఎక్కువ చెప్తారు, ఇంకా మనకు సెట్ కాదు మన గణేశుని షెడ్లకు అయితే. చూద్దాం ఇంకా వేరే గణేశుడు కూడా ఇగో పక్కన ఇంకో మంచిగా దేవతలు కూడా వచ్చారు, మస్తు ఉంది గణేశుడు, హైలైట్ అని చెప్పొచ్చు గణేశుడు. కానీ చాలా ప్రైస్ ఎక్కువ ఉంది, మన షెడ్లో కూడా పడ్డది గణేశుడు మొత్తం కలకత్తా స్టైల్ గణేశులోనే. ఇక్కడ ఫుల్ వాన వస్తుంది, ఇంకా ఏం చెప్పలేము కాబట్టి బుకింగ్కి వచ్చినాం కాబట్టి ఇంకా ఫుల్ వాన పడుతుంది ఇక్కడ. శంకలు చూస్తున్నాం కదా బొజ్జ గణపయ్య మస్తు ఉంది. కిరీటం కూడా గోల్డ్ కలర్ లో హైలైట్ అంటే హైలైట్ వచ్చింది.
ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇక్కడ ట్వంటీ ఫీట్ గణేషన్ దాకునే మస్తునే సోలాపూర్ టైప్ మొత్తం గణేషన్లు మాత్రం మొత్తం కవరింగ్ వేసిర్రు. ఇంకా కలరింగ్ వర్క్ జరుగుతుంది ఇక్కడ కూడా, మొత్తం ముంబై స్టైలే. ఒక్కసారి గణేషన్ చూడు, ఒక్కసారి లీలావాడి ఎట్లుండవు ఈ గణేషన్ మాత్రం ఒక్కసారి చూడండి. ఇంకా మొత్తం వర్క్ అయిపోలే, ఇంకా వర్క్ జరుగుతుంది ఇక్కడ మొత్తం, ఇంకా వర్క్ కాలేదు ఇక్కడ మన కంప్లీట్ అయింది. మళ్ళీ సోలాపూర్ టైప్ అయితే
दर्जी का बेटा गाड़ी में बैठा, ఇక చూసుకో నా పాట ఆడదాం రా.
టైప్ అయితే హైలైట్ ఉంది గణేశుడు మాత్రం. ట్వంటీ ఫీట్స్ ఉంటుంది మినిమం. ఒక్కసారి ఇక్కడ చూసే తెలుస్తుంది ఇక్కడ గణేషులని. గణేషులు మాత్రం హైలైట్ అంటే హైలైట్ చెప్పొచ్చు మన నాగోల్లో హైలైట్ ఉన్నాయి గణేషులు మొత్తం. ఇక చూసుకుంటే అన్ని సేమ్ గణేషులు సేమ్ ఉన్నాయి, హైలైట్ ఉన్నాయి గణేషులు మాత్రం. ఇక్కడ చూసుకోండి, మంచి పైన శిక్షలం పట్టుకొని మంచి ఇక్కడ గణేశుడు ఒక మంచి పంచ కూడా కట్టిరు చూడండి ఇక్కడ ఎట్లుందో. ఇక్కడ దోతులు కట్టేసిర్రు, అన్ని బుక్ అయిపోయినాయి అండి షెడ్లో మాక్సిమం అయితే. ఇక్కడ పెయింటింగ్ వర్క్ జరుగుతుంది, బుక్ అయిపోయినా కానీ. చూడండి ఒక్కసారి గణేషులను చూస్తేనే చెప్పొచ్చు ఎంత హైట్ ఉన్నాయో ఎట్లున్నాయో అన్ని మాత్రం చాలా పెద్ద ఉన్నాయి గణేషులు అయితే. మొత్తం వర్క్ అయితే జరుగుతుంది, పీటలు పీటల వర్క్ అంతా కాళ్ళు మొత్తం మగ్గం వర్క్ తోటి మస్తు వేసిర్రు. మళ్ళా మధ్యలో మాత్రం అన్ని వాటర్ ప్రూఫ్. ఇంకో వానకు కూడా మన వాళ్ళు గణేష్ని బుక్ చేస్తారు.
వాటర్ ప్రూఫ్
ఏం చెప్పాలి వీళ్ళకి, గుడిసె కింద ఆగమంటే ఆగకుండా ఇంకా మొత్తం వానకే తిరుగుతారు అక్కడిక్కడ. వీళ్ళైతే ఎక్కడ పోతురేమో ఒక్కరు ఒక్కొక్క సైడ్ పోతురు. ఇది ఎక్కడ ఏందో కాంతనా ఎలాంటి గణేష్ బుక్ చేద్దాం?
ఉప్పల్లో మాత్రం చాలా గో అన్న ఉప్పల్లో చాలా ఇది రేట్లు ఉన్నాయి అన్న, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు రేట్.
అవో ఇది మంచిగా ఉంది గణేష్ మాత్రం, కలర్ కాలే ఇంకా. ఇంకో ఎల్కరాజు ఏడుండు మనం, ఇంకో ఈడుండి, ఇంకో ఈడు దాచుకోండి, ఇంకోండి ఇంకోడు. ఇంకా ఇక్కడ వర్క్ ఇంకా కాలేదు. శివాజీ మహారాజ్ అయితే ఇక్కడ ఉండు.
ఇష్టమైన కలర్ ఉంటే వేయించుకోవచ్చు బొట్టు కావాలంటే, కానీ ఆల్రెడీ అన్ని బుకింగ్.
బొట్టు మన ఇక్కడ వాళ్ళు కాదు, బయటకి వెళ్ళి వస్తారు.
థర్టీన్ ఫీట్ అవి థర్టీన్ ఫీట్స్ ఉన్నాయంట అన్ని. చాలా రోజులు అవి కలర్ రాకుండా బుక్ అయిపోయాను. ఇంకా అంటే ముందు పెయింటింగ్ ఉంటుంది అప్పుడే బుక్ అయిపోయినాయి. ఏవో కొన్ని కొన్ని
ఇక్కడ మొత్తం చిన్న గణేషులు ఉన్నాయి, ఒక సెవెన్ ఫీట్స్ ఉంటాయి. మస్తు అంటే మస్తు ఉన్నాయి గణేషులు ఇక్కడ కూడా మొత్తం. ఇంకా కలరింగ్ మొత్తం అయిపోలేదు, కండ్లు మన బొట్టు ఇంకా అవన్నీ పెట్టలే, మస్తు ఉన్నాయి గణేషులు ఇక్కడ కూడా. ఒక్కసారి చూడండి మన గణేషుని. ఇక్కడ నెమలిక
Ganpati Bappa Morya, पुढच्या वर्षी लवकर या.
ఇది ఇంకా ఆర్చ్ వచ్చి మస్తు వచ్చింది గణేశుడు మాత్రం హైలైట్ అని చెప్పొచ్చు ఈ గణేశుడు కూడా. ఇక్కడ కూడా చూడండి నెమలిక మొత్తం సేమ్ మోడల్స్ అని కలర్స్ మాత్రం డిఫరెంట్ అండ్ డిఫరెంట్ ఉన్నాయి మొత్తం సేమ్ గణేశునిలో. ఇంకా మాకు గణేశుడు అయితే బుక్కే కాలే, ఇంకా ఇక్కడ చూస్తున్నాం, ఇంకా చూడాలి. ఇంకా ఇంకా ఈ గణేశుని ఆర్ట్స్ ఎల్లో కలర్ హైలైట్ అనుకొని చెప్పాలి ఈ గణేశుని కూడా. ఒక్కసారి గణేశుని చూడ మొత్తం నాగం పాములతోటి మస్తు అంటే మస్తు ఉంది గణేశుడు మొత్తం వెంకలకు మొత్తం పాములు ఉన్నాయి గణేశునికి అయితే మంచిగా మస్తు ఉంటుంది. ఒక పన్నెండు ఫీట్లు ఉంటుంది గణేశుని మాత్రం హైలైట్ అంటే హైలైట్ అని చెప్పొచ్చు గణేశుని. నాగం పాములు చూడు ఎన్ని ఉన్నాయి, ఒక్కటి కాదు రెండు కాదు, మొత్తం పాములు ఉన్నాయి గణేశుని చుట్టుముట్టు. చూడండి ఒక్కసారి హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి గణేశుని. చూడు ఇంకా ఇక్కడ నాగం పాములే మొత్తం గణేశుని చుట్టుముట్టు నాగం పాములే. మన బొజ్జగన్ పైన చూడు ఎంత చిన్న క్యూట్ గా మస్తు ఉండే గణేశుడు మాత్రం ఆర్చ్ కూడా మస్తు అంటే మస్తు వచ్చింది. ఇంకా బ్లాక్ కలర్ డిజైన్స్ తో మంచి బొజ్జగన్ పైన అంటే బొజ్జగన్ పైన అనే చెప్పొచ్చు. మంచిగా కూర్చొని ఉండు గణేష్ మాత్రం. ఇంకా మొత్తం ఫుల్ వర్క్ అయిపోలే, ఇంకా చాలా అంటే చాలా వర్క్ ఉంది ఇక్కడ. ఒక్కసారి చూడండి అన్ని విగ్రహాలు ఎలా ఉన్నాయో. ఇంకా పెయింటింగ్ వర్క్ కూడా అవుతుంది ఇక్కడ.
మనమైతే ఇదే నా గణేష్ బుక్ చేసింది ఇదే నా అన్న.
ఇదేరా ఫిక్స్
ఏ మాత్రం చూసినావో చాలా అంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది అన్న.
అంతే కదా, అందరు నచ్చింది కదా మళ్ళా ఫిక్స్ కదా,
అందరికి నచ్చింది ప్రైస్ అందరికి నచ్చితే అందరికి నచ్చినట్టే ఇక.
అంతే మరి.
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై.
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై.